మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మరి న్యూ సియోను ప్రార్థనా మందిరం వారి తరపు నుంచి మీకు ఉదయకాలము శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. Praise the lord. ప్రభు కృపలో మరి ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ ముందుకు చిన్న సందేశాన్ని మరి తీసుకురావాలని ప్రభు ప్రేరణ బట్టి మరి ఈ చిన్న సందేశాన్ని దేవుడు నాకు అనుగ్రహించిన దాన్ని బట్టి మీతో మాట్లాడటానికి ఈరోజు దేవుడు ఇచ్చిన అవకాశాన్ని బట్టి దేవాతి దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుంచి సామెతల గ్రంథము మరి ఒకటో అధ్యాయము ఇరవై నాలుగు వచనములో రాయబడిన ప్రకారము, నేను పిలువుగా మీరు వినకపోతిరి, నా చేయి చాపగా నా చేయి చాపగా ఎవడును లక్ష్య పెట్టకపోయిరి అని పరిశుద్ధ గ్రంథంలో జ్ఞాని అయిన సొలొమోను చేత ప్రభు ఈ మాటలు మనకి మన కొరకు గ్రంథంలో రాయబడుతున్నది. అయితే ప్రభు చెబుతున్న మాట ఏంటంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ పరిశుద్ధ గ్రంథంలో నుంచి నేను పిలువగా మీరు వినకపోతిరి, నా చేయి చాపగా ఎవరును లక్ష్య పెట్టకపోయిరని మనతో మాట్లాడతాడు. నిజంగా ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారి పిలుపు చాలా విలువైనది. ఎందుకు విలువైనదంటే, మనం అపరాధముల చేత పాపముల చేత నలగగొట్టబడుతున్న వారమని, లేదంటే మన పాపము ద్వారాగా మనము నిత్య మరణానికి సిద్ధపడిన వారమని బైబిలు ఖచ్చితంగా మనతో చెబుతుంది ప్రియమైన దేవుని బిడ్డలారా. అయితే ఆ నిత్య మరణాన్ని తప్పించటానికి ప్రభు ఆయన ఉపదేశము చేత మరి మనల్ని ప్రేమిస్తున్నాడు. ఎందుకంటే ఆయన ఉపదేశాన్ని అంగీకరించిన వారు, ఆయన ఉపదేశాన్ని లక్ష్యపెట్టిన వారు ఎలాగా జీవిస్తారని పరిశుద్ధ గ్రంథంలో ఉందంటే, కొద్దిగా మీతో కొన్ని మాటలు పంచుకున్నాక ఆ వాక్యంగా ఆ వాక్యాన్ని కూడా చూపిస్తాను. అయితే ప్రభు మనల్ని పిలిచినప్పుడు ప్రభు మనకి చెయ్యి అందించినప్పుడు మనం ఆ చెయ్యిని మనం లక్ష్య పెట్టకపోతే మనకు వస్తున్న అవసరతల్లో, మనం పడుతున్న శ్రమల్లో, మనం పడుతున్న ఇబ్బందుల్లో ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం అప్పుడు మొరపెట్టినప్పుడు దేవుడు మన ప్రార్థనను కానీ లేదంటే మన అవసరతను గురించి దేవునికి విన్నపించుకున్నప్పుడు దేవుడు లక్ష్య పెట్టని వ్యక్తిగా లేదంటే దేవునిగా మనకి కనపడుతున్నాడు. ఎందుకంటే ఆ సామెతల గ్రంథము ఒకటో అధ్యాయంలో మనం చదువుతూ కిందకి వెళ్ళిపోతే, మీరు మొరపెడతారు, మీ మొర నేను ఆలకించను, మీరు ప్రార్థిస్తారు, మీ ప్రార్థన నేను పక్కకి త్రోసివేసేదను అని పరిశుద్ధ గ్రంథంలో మరికి మనకి చక్కగా మరి బోధించబడుతుంది ప్రియమైన దేవుని బిడ్డలారా. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ప్రార్థన దేవుడు ఆలకించాలంటే మనము భక్తిహీనులుగా ఉండకూడదు. ఇంకోటి, ఆ దేవుని నమ్మని వారుగా మనం ఉండకూడదు. అంటే దేవుని నమ్మని వారిగా ఉండకూడదు అంటే దేవుని ఉపదేశాన్ని అంగీకరించకుండా మనం ఉండకూడదని పరిశుద్ధ గ్రంథం చెబుతుంది ప్రియమైన దేవుని బిడ్డలారా. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఎలాగా ఉండాలి అని ఆ ప్రభువు కోరుచున్నాడంటే, ఇదిగో ఆ సామెతల గ్రంథంలోనే ఆ ఒకటో అధ్యాయము ఒకటో అధ్యాయంలో ముప్పై మూడవ వచనంలో అంటాడు, నా ఉపదేశము నా ఉపదేశము నా ఉపదేశము అంగీకరించువాడు సురక్షితముగా నివసించు నివసించును, వాడు కీడు వచ్చినను భయము లేక నెమ్మది కలిగి, ఎలాగుండునంట, నెమ్మది కలిగి ఆ ఉండును అని చెబుతున్నాడు. ఎవరైతే దేవుని ఉపదేశాన్ని అంటే దేవుని వాక్యాన్ని అంగీకరి అంగీకరిస్తారో సురక్షితముగా నివసించును నివసించువాడును అని చెబుతున్నాడు. మరి దేవుని వాక్యాన్ని మనము అంగీకరించేవారుగా ఉన్నామా, తోసివేసేవారుగా ఉన్నామా? మనము మన జీవితాల్లో పరిశోధన చేసుకోవాలి. నిజంగా మనం దేవుని వాక్యాన్ని కానీ అంగీకరించే వారుగా కానీ మనం ఉంటే ప్రేమైన దేవుని బిడ్డలారా, మనకి ఎలాంటి కీడు వచ్చినా కూడా దేవుని వాక్యం సెలవిస్తుంది, ఎలాంటి కీడు వచ్చినా కూడా భయము లేక నెమ్మదిగా నుండును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. నిజంగా ఈ రోజుల్లో మరి ఎలాంటి సమస్యలైనా ఎలాంటి ఇబ్బందులైనా వచ్చినా మరి నెమ్మది కలిగి జీవిస్తున్నారంటే ఈ రోజుల్లో అనేక మంది నెమ్మది కలిగి జీవిస్తలా. ఎందుకంటే ఆ నెమ్మది కొరకు ఎక్కడికెక్కడికో తిరుగుతున్నారు కానీ నెమ్మది దొరకట్లా. కానీ మనిషికి నెమ్మది కలిగించిన చోటు దేవుడు ఉన్నారంటే ఆ చోటు ప్రార్థనా మందిరమే ఈ భూమి మీద ఉంది. అలాగే ఒక మనిషి సురక్షితముగా కీడు వచ్చినా భయపడకుండా నా పక్షమున యేసయ్య ఉన్నాడు, దేవుడున్నాడు అంటే ఆ దేవుడు మనం ఆరాధిస్తున్న ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభులు వారు మాత్రమే. ఎందుకంటే ఆయనే నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టిన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారు. ఆయన తప్ప నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టిన వారు ఎవరు లేరు ఈ భూమి మీద ప్రియమైన దేవుని బిడ్డలారా. కనుక మనము దేవుని ఉపదేశాన్ని అంగీకరించి సురక్షితముగా నివసించు వారముగా ఉందాము. సురక్షితముగా అంటే ఈ భూమి మీదే మనము సురక్షితంగా నివసించుతామా అంటే లేదు లేదు ప్రియమైన దేవుని బిడ్డలారా. పరలోక రాజ్యానికి మనము ఆ చేరంత వరకు దేవుని ఉపదేశమే మనల్ని ఈ భూమి మీద కాపాడుతుంది. ఆ వాక్యమే మనల్ని ఆ పరలోక పట్టణానికి పోవటానికి నీకు మార్గదర్శిగా కూడా కనపడుతుంది. ఆ వాక్యమే ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభులు వారు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని ఉపదేశం మనము త్రోసివేసేవారుగా కాకుండా దేవుని ఉపదేశాన్ని అంగీకరించి ప్రభు రాజ్యములో మనము దేవునితో కలిసి యుగయుగాలు దేవునితో ఆయన్ని స్తుతించి మహిమపరిచి ఆరాధిద్దాం. Praise the lord. మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియచేస్తూ, అలాగే ఆగస్ట్ ఈ మొదటి రోజున మీ అందరికీ మా న్యూ సియోను ప్రార్థనా మందిరం తరపు నుంచి ఈ ఉదయకాలం శుభాభివందనాలు. పుట్టినరోజు జరుపుకుంటున్న వారి కొరకు కానీ, అలాగే పెళ్లి రోజు జరుపుకుంటున్న వారి కొరకు కానీ, ఇంకేదైనా మరి మీకు సమస్యలు ఇబ్బందులు ఉన్న వారి కొరకు కానీ మేము ప్రార్థించి ఉన్నాం. దేవుడు ఆ ప్రార్థనకి ప్రతిఫలము అనుగ్రహించునుగాక. God bless you. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక.